Hello besties, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. Welcome back to my channel Mamathachinni. So guys, ఈరోజు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో నాటుకోడి పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇంకెందుకండి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's gets into video.
So guys,
Video క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇవన్నీ మనకి కావాల్సిన ఐటమ్స్ అనమాట. మెయిన్ నేనైతే ఒక వన్ కేజీ నాటుకోడి తీసుకున్నా. ఇంక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం పేస్ట్, హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మనకు కావాలి. అండ్ ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం హోల్ గరం మసాలా తీసుకున్నాం కదా, చెక్క, ముక్క, బిర్యానీ ఆకు, లవంగం ఇవన్నీ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గడం కోసం కొంచెం లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలు, త్వరగా మగ్గుతాయి. అండ్ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ కొంచెం కరివేపాకు కూడా. అండ్ ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక వన్ కేజీ చికెన్ తీసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ టు త్రీ స్పూన్స్ కారం అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు. నేను కారం కొంచెం స్పైసీగానే తింటాను కాబట్టి నేను ఒక కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను. మీకు అంత స్పైసీ వద్దు అంటే ఒక టూ స్పూన్స్ సరిపోతుంది. నేను two and half to three spoons దాకా తీసుకున్నాను కారం, నాకు కొంచెం స్పైసీ కావాలి కాబట్టి. సో నెక్స్ట్ పసుపు వేసుకొని తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఆ కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మగ్గించాలి. అప్పుడు అలా మగ్గిస్తే ఏంటి అంటే ఆ ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టిద్ది అనమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటా, అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అండ్ పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని కలితిప్పేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొనే మగ్గించుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్ పెడితే ఏంటి అంటే ఆ కింద మాడ అనేది అంటుకుండిద్ది, మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మూత పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అలా లైట్గా వాటర్ వస్తాయి అన్నమాట. సో మనకి వాటర్ సరిపోవు కాబట్టి ఒక టూ టూ గ్లాసెస్ దాకా వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి నాటుకోడి కాబట్టి ఒక seven whistles, six or seven whistles దాకా వస్తే బెస్ట్. అప్పుడు నాటుకోడి బాగా ఉడుకుతుంది అనమాట. సో అందుకని మూత పెట్టేసి ఒక నేనైతే ఒక సెవెన్ విజిల్స్ రానిచ్చాను. ఓపెన్ చేసేసరికి బాగా మగ్గిపోయి ఉంది, ముక్కు కూడా బాగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు నేను చూపిస్తాను.
So చూసారు కదా, ముక్క కూడా బాగా మగ్గిపోయింది. సో నేను ఈమెయిల్ దిక్కానే ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేసి చెక్ చేస్తున్నా ముక్క ఉడికిందా లేదా అని చెప్పేసి. సో చూసారు కదా, ముక్క కూడా బాగా ఉడికింది. ఇంకొంచెం లైట్గా కొంచెం లైట్గా గట్టిగా అనిపిస్తుంది. స్టవ్ ఆన్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసి అలా వదిలేస్తే ఇంకా ఏమన్నా ఉన్నా కూడా బాగా ఉడుకుతుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు ముక్క ఉడికింది. సో నేను ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసి ఒకసారి టేస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఒకసారి టేస్ట్ చూసుకుంటే మనకి ఉప్పు కానీ ఏమన్నా సరిపోకపోతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ అన్నది. సో ఒకసారి టేస్ట్ చేసుకొని ఏమన్నా సరిపోకపోతే ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ సరిపోలేదన్నమాట. సో అందువలన నేను కొంచెం సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నా కర్రీని. అండ్ ఫైనల్ టచ్ కొంచెం లైట్గా కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా పెట్టేస్తే ఇంకా ఎమ్మి ఎమ్మి నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి? లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. And please me family and రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పుడిప్పుడే నా కుకింగ్ వీడియోస్ అనేది స్టార్ట్ చేసి చేస్తున్నాను. సో ప్లీజ్ నాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండమని చెప్తున్నాను. అండ్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకెన్నో మరిన్ని వెరైటీ వెరైటీ వంటలతో, ఎన్నో రీల్స్తో, ఎన్నో షార్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Keep supporting me and please subscribe to my channel. Thank you. Bye guys.